ఎల్ల నెయ్యములకు తల్లిదండ్రులయందు సుతుల వలని నెయ్యమతిశయంబు ధనములెంతగలిగినను సుతరహితులకు ఎమ్మెయిని మనఃప్రియమ్ము లేదు. తొల్లి సకల గోమాతయైన సురభి సురరాజు కడకున్బోయి కరుణంబుగా నేడ్చిన దానింజూచి సురపతి విస్మితుండై ఇట్లేల రోదనాకులితలోచనవై ఉన్న దానవు ఎల్లవారికి లగ్గ కదాయనిన ఇంద్రునకు సురభి ఇట్లనియే. నీ వజ్రము రక్షింపగ నా వారికి దక్క త్రిభువనంబులగల భూతావళికెల్లను కుశలమ దేవేంద్ర జగత్రయ ప్రదీప మహాత్మా. దీనిని చిత్తగింపుము. బలంబుగల బలీవర్ధంబులతో బలహీనంబులైన వానిన్ పూనిన అవి దుర్వహ భారవహన మహాలాంగలాకర్షణంబులయందు అసమర్థంబులైన నడిచియున్ పొడిచియు ములుకోలలన్ కుట్టియు తిట్టియు దుర్బల బలీవర్ధంబుల జనులు బాధింపంచూచి ఏను దానికి దుఃఖించదననిన సురభికి సురపతి ఇట్లనియే. నీకు నపత్యశతంబులనేకంబులు గలవు వానికేకాకృతి దుఃఖాకులత సంభవింపదు శోకింపకుమనిన సురభి సురపతి కనియన్. దేవా, దీనాననంబులయి దుర్బలంబులైన అపత్యంబుల దుఃఖంబు ఏనెట్లు చూడనోపుదుననినా నగి ఇంద్రుండు దానికి కరుణించి వర్షంబున తృణవర్ధనంబు చేసి దుర్బల బలీవర్ధంబులకు బలంబుగావించే అని ఇంద్ర సురభి సంవాదంబు వేదంబులందు వినంబడుగావున నీకున్ పుత్రస్నేహంబు సామాన్యంబుగాదు. అయినను దీనులై వనంబుననవైచున్న అప్పాండవులకు దయాళుండవగుము. నీవు పాండుండు విదురుండు నెమ్మి నాకు నొక్కరూపైన ఎట్లు నీ కుదితయశులు నీ సుతులు నూర్వురును పాండు నృపతనూజులేవురును ఒక్క రూపకా నెరుగవలయు.
సుజనుల సహవాసంబున కుజనులు సద్ధర్మమతులగుట నిక్కము. ధర్మజునొద్ద నుండి నీ ఆత్మజుడు ప్రశాంతుండు ధర్మ మార్గుండునగున్. రాజర్షి అయిన ధర్మరాజు తోడి సహవాసంబు సర్వజనహితంబుగావున నాతనిని ఉపాసించి దుర్యోధనుండు అతని యొద్ద కొండొక కాలంబుండునట్లుగా పనుపుము. అట్లైన ఉభయపక్షంబులకు లగ్గగును అనిన ధృతరాష్ట్రుండు కృతాంజలి అయి, మునీంద్ర, దుర్యోధనుండు నా పలుకులు వినండు. కురుకులంబు రక్షించునట్టి బుద్ధి గల కలదేని వాని మీర శిక్షింపుడని మ్రొక్కిన. అనఘుడు మైత్రేయుండను మునినాథుడు వచ్చి ధర్మమున నాతని తాననుశాసించు తిరంబుగనని చెప్పుచు అప్పరాశరాత్మజుర అప్పరాశరాత్మజుడరిగన్. అంత న్యాయవిదుండు కామ్యకవనంబున ధర్మజునొద్ద నుండి మైత్రేయుడు తీయుతుండు అరుగుదెంచిన అప్పుడ అమ్మునీంద్రునింద్రాయితుడు ఆంబికేయుడు ఉచిత స్థితి పూజితు చేసే ఆత్మనిశ్రేయసలాలసుండయి విశేష సపర్యల చేసి భక్తితో. ఇట్లు తన చేతన్ పూజితుండై సుఖ విశ్రాంతుండైన మునివరునకు ధృతరాష్ట్రుండు ముకుళితహస్తుండై భట్టారక ఎందుండి వచ్చితిరని అడిగిన అతనికి మైత్రేయుండిట్లనియే. అలఘు తపోభరంబున జటాజినముల్ ధరించి రూక్షవల్కలములు గట్టి కూరలును కాయలు పండులు భోజనంబుగాన్ అలయక కామ్యకంబను మహావిపినంబుననున్న పాండవేయుల కడ నుండి వచ్చితి కురూత్తమా నీ సుతు నిన్ను చూడగన్. ఏను అఖిల తీర్థ దర్శనార్థంబు పరిభ్రమించుచు కురుజాంగలంబున కరిగి అందు కురుకులోత్తములైన పాండుపుత్రులం సూచితి. అనిన అవనతాస్యుడయి ధృతరాష్ట్రుడిట్లనియే ఎట్లు సెప్పుడయ్యా అందు పాండవులకు సత్యభాషణులకు కుశలంబే వారలిట దలతురొక్కో.
అమిత భుజశక్తినంతకసములు అప్పాండుసుతులిందు సౌభ్రాత్ర స్నేహమునకు విచ్ఛేదముగా సమయాతిక్రమము సేయ సమకట్టరుగా అనిన మైత్రేయుండిట్లనియే. సనుదించి మహామునివరులనవరతము వారలకు ప్రియంబొనరగ దీవనలీగిజేసి కుశలమా మనుజేశ్వర వారు ధర్మమతియుతులగుటన్. వారలు సమయము దప్పిన వారి జరిపుహితుల వారి జరిపుహితుల గతులు అవశ్యముదప్పున్. వారికి నకారణంబ నికారము నీ కొడుకు చేసే కడునహితుండై అని దుర్యోధనం చూచి, అయ్యా నీవు బుద్ధిగలవేని పాండవులతో విరోధం బుడుగుము. అట్లైన నీకును వారికి కురుకులంబునకు లగ్గగును. నా పలుకు చేకొనుము. వజ్ర సంహననులు అవార్య పరాక్రముల్ పాండు కుమారులు ఆఖండలాభులు అందరూ నాగ నాగశతాయుత ప్రాణులు ఉగ్రాహవకాంక్షులు ఉత్సాహపరులు వారలలో బలవంతుండు బకహిడింబాసురులను వారిని ఆసురమున జంపే నాగాయుత సత్వు జరాసంధునెక్కటి ఓర్చిన అక్కజుండు ఘోరవనమున వీరు కిమ్మీరుడను సురారి నిశ్చల ఘన భీకరాంగుబట్టి పోరవధించినట్టి సమీరజునకు భూరి భుజునకు మార్కొను వారు గలరే.